Bangles కలెక్షన్ పెట్టమని చాలామంది అడుగుతున్నారండి ఎప్పటి నుంచో. ఈ 6 మినిట్స్లో, జస్ట్ 6 మినిట్సే ఉందండి వీడియో. ఈ 6 మినిట్స్లో మీరు చాలా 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 కలెక్షన్స్ చూస్తారు. అన్నీ కూడా అద్దిరిపోయాయండి. నిజంగా బంగారం అంటే బంగారమే. నేను చెప్పడం కాదు, మీరు మొత్తం వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంత తక్కువ టైంలో ఎక్కువ కలెక్షన్స్ చూడబోతున్నారనమాట. అద్దిరిపోయాయి అన్నీ కూడా. అండ్ దీంట్లోనే మీకు నచ్చినవి గివ్ అవే గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుందన్నమాట ఈ వీడియోకి. సో ఎలా వస్తుంది గివ్ అవే గిఫ్ట్ అనేది తెలుస్తుంది మీకు. అండ్ లాస్ట్ వీడియోకి కూడా గివ్ అవే విన్నర్స్ని ఇంకా అనౌన్స్ చేయలేదు కదా, సో వాళ్ళ గురించి కూడా చెప్తామన్నమాట. అద్దిరిపోయాయి కదా, సూపర్ డూపర్గా ఉన్నాయి కదా. ఒక లైక్ వేసేసుకోండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. 4 Bangles వస్తాయండి నక్షీలో, యాంటిక్ పాలిష్ అన్నమాట. టోటల్గా చాలామందికి తెలుసు, తెలిసే వాళ్ళకి తెలుస్తుంది నక్షీలో యాంటిక్ పాలిష్కి ఎంత డిమాండ్ ఉందో ఇప్పుడు మార్కెట్లో. సో ఇంత మంచి క్వాలిటీలో ఉన్నవి మీకు చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. స్క్రీన్ షాట్ తీసేసి అక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేసి బుక్ చేసేసుకోండి. ప్రైజెస్ అనేవి మీరు స్క్రీన్ షాట్ పెట్టాక ఏ ఐటమ్ కావాలో స్క్రీన్ షాట్ పెట్టండి. సో మా స్టాఫ్ వాళ్ళు మీకు ప్రైస్ చెప్తారండి. అన్ని ప్రైజెస్ ఇక్కడ చెప్పలేకపోతున్నాం. సో అందుకనే అన్నీ కూడా రీజనబుల్లోనే ఉన్నాయి. అన్నీ బిలో 1000 ఉన్నాయన్నమాట Bangles. ప్రతి ఒక్కటి బిలో 1000 రూపీస్లోనే మీకు వచ్చేస్తాయి. ఎంత బాగున్నాయో కదా, స్టోన్ క్వాలిటీ అయితే అల్టిమేట్ అండి. నిజంగా చాలామంది అడిగారు ఈ డిజైన్ స్క్రీన్ షాట్ పెట్టి, గోల్డ్లో ఉన్న డిజైన్ స్క్రీన్ షాట్ పెట్టి ఇవి కావాలని అడిగారనమాట. సో అందుకే తెప్పించాము. చాలా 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 బాగున్నాయి. బంగారాన్ని ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. స్క్రీన్ షాట్ తీసేసి అక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేసి వెంటనే బుక్ చేసేసుకోండి. నచ్చినవి లిమిటెడ్గానే ఉన్నాయండి. 24, 26, 28 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడు చూపించే కలెక్షన్స్ అన్నీ కూడా చాలా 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 బాగున్నాయి కదా, సింపుల్గా ఉన్నాయి కదా. డ్రెస్సెస్ పైనకైనా శారీస్ పైనకైనా చాలా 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 బాగా సెట్ అవుతాయండి. మనకి ట్రెడిషనల్కైనా సెట్ అవుతాయి, మనకి కొంచెం మోడర్న్గా రెడీ అవ్వాలనుకున్నా కూడా సెట్ అవుతాయి అన్నమాట ఈ Bangles. చాలామంది అడిగి అడిగి రిక్వెస్ట్ చేసిన కలెక్షన్సే తీసుకొచ్చాము. అద్దిరిపోయాయి నిజంగా. స్క్రీన్ షాట్ తీసేసి అక్కడ మేము డిస్ప్లే చేస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేసి ప్రైస్ అడగండి. సో ప్రైస్ చెప్తారు. అన్నీ కూడా రీజనబుల్లోనే 500, 600, 700 ఆ రేంజ్లోనే ఉన్నాయన్నమాట. సో మీకు బడ్జెట్ ప్రాబ్లం అనేది ఉండదు. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి చాలామంది Bangles కోసం చూస్తారు. బ్యాంగిల్సే కాదండి, వడ్డానాలు అన్నీ కూడా, ఇంకా నెక్ సెట్స్ కానివ్వండి, లాంగ్ హారాలు ఇంకా చాలా రాబోతున్నాయి. సో సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంక చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేయండి, ముందుగా లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇది ఎమరాల్డ్ కదా, మనకి దీంట్లో రూబీ కూడా ఉందండి. గ్రీన్ స్టోన్సే కాకుండా మనకి పింక్ స్టోన్స్తో కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట ఈ 4 Bangles. చాలామందికి తెలుసు ఈ క్వాలిటీ కానివ్వండి, ఈ ప్రైస్ కానివ్వండి ఎంత ఉంటుందో, బట్ మన దగ్గర మాత్రం చాలా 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 రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. సారీ అండి, ప్రైజెస్ పెట్టడం కుదరలేదన్నమాట.
ఎందుకంటే ట్యాగ్తో మీకు చూపించాలి కదా, ట్యాగ్స్ లేనందువల్ల ప్రైస్తో సహా చూపించలేకపోతున్నాం. జస్ట్ మీరు స్క్రీన్ షాట్ పెట్టి బుక్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ వీడియోస్లో అన్నిటికీ కూడా ప్రైజెస్ ఇస్తామండి. నెక్స్ట్ ఇందులో only 10 or 11 types of bangles ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో, తర్వాత వీడియోలో ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయన్నమాట మన దగ్గర బ్యాంగిల్స్. సో అవన్నీ కూడా చూపిస్తాము. నక్షీలో లక్ష్మీ అమ్మవారు వచ్చారు, అద్దిరిపోయాయండి. బుక్ చేసేసుకోండి, ఎందుకు లేట్ అండి, బుక్ చేసేసుకోండి. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Sri LNS బ్రాండ్లో అద్దిరిపోయే కలెక్షన్స్ ఉన్నాయని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వచ్చేది ఫెస్టివల్ కాబట్టి చాలామందికి ఈ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. స్క్రీన్ షాట్ తీసేసి పైన డిస్ప్లే అక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేసి ప్రైస్ తెలుసుకొని బుక్ చేసుకోండి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లోనే వస్తాయన్నమాట. ఇవైతే మల్టీ కలర్ అండి, మీరు ఏ శారీ పైనకైనా సెట్ అవుతుంది అనమాట. మనకి పగడం కోరల్స్ కూడా వచ్చాయి. సో కోరల్స్ మన పైన ఉంటే చాలా మంచిదని అంటూ ఉంటారు కదా, సో అలా నమ్మే వాళ్ళు ఖచ్చితంగా బుక్ చేసుకోండి. అలా నమ్మని వాళ్ళైనా లుక్ కోసమైనా బుక్ చేసుకోండి. అద్దిరిపోయాయి. స్క్రీన్ షాట్ తీసేసి బుక్ చేసేసుకోండి. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చాలామంది అడుగుతున్నారండి వీడియోస్ రెగ్యులర్గా పెట్టండి అనేసి, అందుకే డైలీ రెగ్యులర్గా పెడుతున్నాం. మీకు మాట ఇచ్చినట్టుగా మీరు సపోర్ట్ చేస్తామని చెప్పారు కదా, సో చాలామంది చాలా రకాలుగా సపోర్ట్ చేస్తున్నారు. షేర్ చేయడం కానీ, వాళ్ళు తీసుకున్న తర్వాత క్వాలిటీ బాగుందని వాళ్ళ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి రికమెండ్ చేయడం కానీ చాలా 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 చేస్తున్నారనమాట. Thank you so much for such response అండి. Thank you so much for your love and support. We will be always thankful to you. Thank you so much అండి. ఇంకా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు గిఫ్ట్స్ ఇస్తూ ఉంటాము, చూస్తున్న వాళ్ళకి, కొంటున్న వాళ్ళకి డిస్కౌంట్స్ ఇస్తూ ఉంటాము. అండ్ కొన్ని మనవి షేర్ చేస్తున్న వాళ్ళకి ఇంకా మంచి మంచి ప్రైజెస్ ఇస్తూ ఉంటాం అన్నమాట. ఈ వీడియోకి గివ్ అవే గిఫ్ట్ ఎలా వస్తుందంటే, మీరు ఎంతమందికి షేర్ చేస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి కమెంట్ చేయండి. సో ర్యాండమ్గా కమెంట్ని సెలెక్ట్ చేస్తాము. అప్పుడు మీరు మాకు మెసేజ్ చేస్తారు కదా, నేనే కమెంట్ విన్నర్ని అని. సపోజ్ మీరు 100 మెంబర్స్కి నేను షేర్ చేశానని కమెంట్లో పెట్టారనుకోండి, ఆ స్క్రీన్ షాట్ మాకు కావాలండి. మీరు షేర్ చేసిన ఎంతమందికి షేర్ చేస్తారో అది స్క్రీన్ షాట్ ఉంటుంది కదా, ఆ స్క్రీన్ షాట్స్ మాకు పెట్టండి. సో మేము కన్ఫర్మ్ చేసేసుకొని మీకు గివ్ అవే గిఫ్ట్ అయితే ప్రొవైడ్ చేస్తామన్నమాట. అద్దిరిపోయే బ్యాంగిల్స్ కదా, దీంట్లో మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకున్నది గిఫ్ట్గా ప్రొవైడ్ చేస్తామండి. సో ఎందుకు మిస్ అవ్వాలండి? చాలా మనం హ్యాపీనెస్ కోసం చాలా మీమ్స్ కానీ, రీల్స్ కానీ, షర్ట్స్ కానీ మన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేస్తూ ఉంటాం కదా. మీరు ఇక్కడ మీకు నచ్చిన ఈ వండర్ఫుల్ జ్యువెలరీ షేర్ చేస్తే మీకు హ్యాపీనెస్తో పాటుగా గిఫ్ట్ కూడా వస్తుందన్నమాట. మరి ఎందుకు లేట్ అండి? వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి, మన వీడియోని లైక్ కూడా చేసి ఉండాలన్నమాట. అండ్ లాస్ట్ వీడియోకి గివ్ అవే విన్నర్స్ని అనౌన్స్ చేయలేదండి, 2 వీడియోస్కి అనౌన్స్ చేయలేదనుకుంటా, వెరీ సారీ అండి. నెక్స్ట్ వీడియోకి ఆ గివ్ అవే విన్నర్స్ని స్క్రీన్ షాట్స్ పెడతాము. సో మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట గిఫ్ట్ని. ఇవి కూడా అద్దిరిపోయాయండి, అల్టిమేట్ అనమాట. మనకి ఇప్పుడు నేను చూపించేది 26 సైజ్ అనమాట. 28 వాళ్ళకు కూడా సెట్ అవుతుంది అనమాట. ఎలా సెట్ అవుతుందో మీకు చూపిస్తాను నేను. ఇక్కడ మనకి ఇలా వచ్చిందండి, మనం ఇలా పెట్టుకోవచ్చు అనమాట. డైరెక్ట్గా మనం వేసేసుకోకుండా ఇలా ఈ టైప్లో వచ్చింది కాబట్టి ప్రెస్సింగ్ టైప్లో. సో 28 వాళ్ళకు కూడా సెట్ అవుతుంది. 28 సైజ్ తీసుకుంటే 210 వాళ్ళకు కూడా సెట్ అవుతుంది అనమాట. చాలా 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 బాగున్నాయి కదా. బంగారం అంటే బంగారమేనండి. ఒక లైక్ వేసేసుకొని అక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేసి బుక్ చేసేసుకోండి. హ్యాపీ షాపింగ్ అండి. Thank you so much for watching.